Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. పవర్ స్టార్ Pawankalyan హీరోగా తెరకెక్కుతున్న భారీ సినిమా హరిహర వీరమల్లు. ఈ చిత్రం నుంచి డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి తప్పుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం డైరెక్టర్ జ్యోతికృష్ణ దర్శకత్వంలో ఈ సినిమా రాబోతుంది. అయితే తాజాగా ఈ సినిమా షూటింగ్పై క్లారిటీ వచ్చింది. ప్రస్తుతం పవన్ లైనప్లో ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ వంటి సినిమాలున్నాయి. అయినప్పటికీ తన కాల్ షీట్స్ను ముందుగా వీరమల్లు సినిమాకే పవన్ కేటాయిస్తున్నట్లు టాక్. ఇప్పటికే Hari Hara Veeramallu shooting work start చేసుకోండి అంటూ పవన్ నుంచి కబురు కూడా వచ్చిందట. ఈ సినిమా షూటింగ్ జూలై మొదటి వారంలోనే స్టార్ట్ కానుంది. ఇక ఈ ఏడాది చివరిలో ఈ సినిమా పార్ట్ 1ను రిలీజ్ చేసే విధంగా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఇప్పటి వరకు చిత్రీకరించిన సన్నివేశాలకు VFX, post production works పూర్తి చేసే పనిలో ఉన్నారు. కాగా మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత ఏఎం రత్న ఈ సినిమాని భారీగా నిర్మిస్తున్నారు. ఈ సినిమా కోసం పవన్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పైగా పవన్ నటిస్తోన్న తొలి పాన్ ఇండియా సినిమా ఇది.